రైతు రుణమాఫీ సంబరాల్లో భాగంగా కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సాంస్కృతిక పర్యాటక శాఖ మరియు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ Warangal రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా సీఎం రేవంత్ రెడ్డి సకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేశారన్నారు. అధికారంలోకి వచ్చిన 7 నెలల్లోనే 6 గ్యారంటీలను అమలు చేశామని తెలిపారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలే కేంద్ర బిందువుగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని పేర్కొన్నారు.
సంవత్సరాలు ఆ గ్యారెంటీలు, ఆర్టీసీ బస్సు పోయి 200 కరెంటు ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. ఇది జరుగుతూ ఉంటే ఎన్నికలు జరిగి కేవలం 7 మాసాలే. ఈ 7 నెలలలో మొదటి 3 నెలలు క్యాబినెట్ ఏర్పాటు, శాసనసభ సమావేశాలు, అధికారుల ఏర్పాటు, ఇందులో 3 మాసాలు గడిచిపోయింది. మిగిలిన 3 మాసాలు ఎన్నికల కోడ్. మా జిల్లా అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్, తర్వాత ఎంపీ ఎలక్షన్ 3 మాసాలు పోయింది. అంటే నికరంగా 6 మాసాల సమయం పోయింది. అంటే కళ్ళకు కట్టొచ్చినట్టుగా కనపడతా ఉంటే కూడా మరి బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ కావచ్చు, ఆరడుగుల ఆజానుబాహుడు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, చాలా మంది నాయకులు మాట్లాడరు. ఏమే ఇంకెప్పుడు ఇస్తారు మీరు, ఎందుకు చేస్తలేరు, ఎక్కడ మీ 6 గ్యారెంటీలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నెత్తిన మెదడు నోడు మాట్లాడే మాట కాదు. మీరు గొప్పగా పరిపాలించి ఉండి ఉంటే ఏం మాట్లాడిండ్రు ఆనాడు? బంగారు పల్లెల్లో. అది.